మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
C C Kunta June పంతొమ్మిది భూ సమస్యలపై వచ్చిన ప్రతి దరఖాస్తు పరిష్కరించాలని కలెక్టర్ విజయేంద్ర బోయి అధికారులకు సూచించారు. గురువారం సీసీకుంట మండలంలోని అమ్మాపూర్ గ్రామం పంచాయతీలో జరుగుతున్న నూతన ఆర్ఓఆర్ చట్టం భూభారతి రెవెన్యూ సదస్సుకు ఆమె ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా రెవెన్యూ సదస్సులో రైతులతో మాట్లాడి వారి సందేహాలు నివృత్తి చేశారు. సదస్సులో ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఏ సమస్యలపై దరఖాస్తులు చేసుకున్నారు కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులను త్వరగా ఫీల్డ్ విచారణ పూర్తి చేసి పరిష్కరించాలన్నారు. వచ్చిన దరఖాస్తుల్లో విచారణ పూర్తయిన వెంటనే ఆన్లైన్ లో నమోదు చేయాలన్నారు. రెవెన్యూ గ్రామంలో రైతులు వ్యవసాయ భూమి, ప్రభుత్వ భూమి తదితర పూర్తి వివరాలతో విలేజ్ ప్రొఫైల్ తయారు చేయాలని తహసీల్దార్ను ఆదేశించారు. కార్యక్రమంలో తహసీల్దార్ ఎల్లన్న, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. విద్యా ప్రమాణాలు పెంపొందించాలి. సీసీకుంట మండల ఉద్యాల ఉంద్యాల జెడ్పీ ఉన్నత పాఠశాలను సందర్శించిన కలెక్టర్. సీసీకుంట మండలం ఉంద్యాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గురువారం సందర్శించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి విద్యా ప్రమాణాలు పెంపొందించాలని కలెక్టర్ అధ్యాపకులకు సూచించారు. పాఠశాల విద్యార్థులకు నిర్వహిస్తున్న సంసిద్ధత కార్యక్రమాలు కలెక్టర్ పరిశీలించారు. ప్రాథమిక పాఠశాలలో నాలుగు, ఐదవ తరగతి విద్యార్థిని విద్యార్థులచే తెలుగు, ఇంగ్లీష్ పాఠ్యాంశాలు చదివించారు. నోట్బుక్స్ లో సంసిద్ధతలో భాగంగా రాసినవి పరిశీలించారు. ఇంగ్లీష్ స్పెల్లింగ్లు విద్యార్థులను అడిగారు. గణిత ఎక్కాలు కూడా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏడు, తొమ్మిది, పదవ తరగతి చదువుతున్న విద్యార్థులతో మాట్లాడారు. పదవ తరగతిలో పాఠ్యాంశాలు బోధన గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మీరు టెన్త్ లో ఎన్ని మార్కులు సాధించాలనుకున్నారు, మంచిగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థులకు తెలిపారు. విద్యార్థులకు కష్టమైన సబ్జెక్టులపై దృష్టి సారించి బోధించాలని ఉపాధ్యాయులకు సూచించారు. పదవ తరగతి విద్యార్థులు మంచి ఉత్తీర్ణత ఫలితాలు సాధించాలని అన్నారు. విద్యార్థులు బాగా చదువుకొని భవిష్యత్తులో మంచిగా స్థిరపడాలని ఆకాంక్షించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన ఏఐ కంప్యూటర్ ల్యాబ్ ను పరిశీలించారు. జెడ్పీ పాఠశాల నిర్మిస్తున్న ప్రదేశాన్ని, స్లాబ్, గోడలు పూర్తి అయిన నాలుగో తరగతి గదులు కలెక్టర్ పరిశీలించారు. మళ్లీ పదిహేను రోజుల తర్వాత వస్తానని విద్యార్థులు విద్యా ప్రమాణాలు పెంపొందించాలని సూచించారు. కలెక్టర్ వెంట ఎంఈఓ మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కూర్చోండి, నిలబడుకుంటారు.
Eighty number eighty nine survey నెంబర్లో సెవెన్ హండ్రెడ్ ఎకర్స్ ల్యాండ్ కింద ఐదు వందల ఎకరాలు బీదలకు ఇచ్చింది. ఆ బీదలకు ఇచ్చిన తర్వాత.
పాప.
Okay, then children's spelling.
ఆ ఇది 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 ఆ, ఏమవుతుంది చెప్పావు, కరెక్ట్ చదివావు ఒక్కొక్కటి. అన్నా.